This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana ప్రభుత్వానికి అనేక చట్టాలు రూపొందించి ఇవ్వడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
తెలంగాణకు రెవెన్యూ చట్టాలు ఇవాళ చూడండి, ఏది ఉన్నా కానీ ఆ రెవెన్యూ ల్యాండ్ రిలేటెడ్ చట్టాలు కానీ, మున్సిపాలిటీ యాక్ట్ కానీ, పంచాయతీరాజ్ యాక్ట్ కానీ, అగ్రికల్చర్ మార్కెటింగ్ యాక్ట్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ పది సంవత్సరాల్లో కేసీఆర్ గవర్నమెంట్ మా మీద ట్రస్ట్ పెట్టి ఇచ్చేవాడు, మేము కూడా చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా మేము ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఏంటంటే how best we can giving back to the society అంటారు. అంటే ఏంటంటే మనం మనం చదువుకున్న ఇవాళ మేము తెలంగాణలో బెస్ట్ యూనివర్సిటీ ఉంది. మరి తెలంగాణ గవర్నమెంటు ఇంత డబ్బులు పెడుతుంది, వాళ్ళకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడం, ల్యాండ్ ఇవ్వడం, వాటి మీద ఇంత డబ్బు ఖర్చు చేస్తుంది. మరి మనము ప్రభుత్వానికి ఏమి ఇవ్వాలి ఇవ్వాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి సలహాలు, చట్టాలు ఇవన్నీ చేయాలి. ప్రభుత్వాలు అనేది ఎవరు అవసరాలు ఉంటే అది చేయాలి. ఏంటంటే నేను ఒక కొత్త కాన్సెప్ట్ డెవలప్ చేసిన, సిఎస్ఆర్ వర్సెస్ ఏఎస్ఆర్. సిఎస్ఆర్ అంటే ఏంది? Corporate social responsibility. Company ఇన్ని కోట్లు సంపాదిస్తే ఇంత. ఏఎస్ఆర్ అంటే ఏంది చెప్పు నువ్వు జర్నలిస్ట్గా? అకాడమిక్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటంటే ఇన్స్టిట్యూషన్ ఇవాళ నల్సార్ నెంబర్ వన్ నెంబర్ టూ అని చెప్పుకుంటే కేవలం అది చెప్ప పేరు కాదు, నల్సార్ ప్రజలకు ఏం చేసింది. అయితే ఒక ఒక నీకు ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్తా, అది కాదు academic social responsibility. If you are మంచి ఇన్స్టిట్యూషన్ అంటే నువ్వు ప్రజలకు ఏం చేసినావు అంటే నేను ఒకటి ఎన్నో చేసినావు. అందులో ఒక చిన్న ఎగ్జాంపుల్ ల్యాండ్ పారాలీగల్స్ అని, పారాలీగల్ ల్యాండ్ రిలేటెడ్ ల్యాండ్, ఎందుకంటే సివిల్ లిటిగేషన్లో sixty six percent land contribution ఉంటుంది డైరెక్ట్ ఇండైరెక్ట్. అయితే నేను I used to head Centre for Tribal and Land Rights, విలేజెస్లకు పోయి కొన్ని విలేజెస్లను అడాప్ట్ చేసుకొని లిటిగేషన్ ఫ్రీ విలేజ్ చేశాము. ఆ ప్రాసెస్లో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వెయ్యి మంది పారాలీగల్ అంటే ఏంది, యూత్ చదువుకున్న వాళ్ళు, తెలుగు మీడియం ఊళ్ళో పోవడం, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పికప్ చేయడము, నల్సార్కి తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ల్యాండ్ రిలేటెడ్ అంతా పహాని అంటే ఏంది, ఈవ్ అంటే ఏంది అన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళు చేస్తే వాళ్ళు గవర్నమెంట్కు గత ఇరవై ఇరవై సంవత్సరాలు ఒక more than million people got benefit. అంటే పది నుంచి పన్నెండు లక్షల మందికి నల్సార్ యొక్క ఈ పారాలీగల్ వ్యవస్థ హెల్ప్ చేసింది. సో గవర్నమెంట్లు ఏమన్నా ఉన్నాను, సో అట్లా అది తృప్తి ఇవ్వాలి. మనం ఇన్ని ఇంతమందికి పేదవాళ్ళకి హెల్ప్ చేసినాం, that is called academic social responsibility. అంటే యూనివర్సిటీస్ ముందుకు రావాలా, ప్రాబ్లమ్స్ ఏమున్నాయి సొసైటీలో ఐడెంటిఫై చేయాలి, ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించినటువంటి సొల్యూషన్ మనం ఇవ్వాలి, మనం నుంచే కావాలి, మనమే ఎందుకు కాకూడదు అట్లా అనుకొని నేను ఈ వీటికన్నిటికీ శ్రీకారం చుట్టడం. మంచి టీము ఇవాళ నేను ఇది చేసినానంటే నేను ఒక్కరిని కాదు, మంచి టీంలు ఉండడం. ఇవాళ సునీల్ అని ల్యాండ్ ఉన్నాడు, మా నా శిష్యుడు, ఇవాళ భూభారతి చట్టం చేశాడు కదా, ఇవన్నీ సునీల్ మేమంతా ఒక ఇరవై సంవత్సరాలు ఆల్మోస్ట్ మంచి మంచి గ్రామాలకు పోవడము, విలేజెస్ని తీసుకురావడము టీము అట్లా. సో అట్లా ఇవన్నీ.